ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి మాట బాట. సమర్పణ ఆశ్రమ కమిటీ గొలగమూడి. రచన డాక్టర్ పిన్ని చక్రపాణి గారు, ఎంఏ పిహెచ్డి. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. మాట ముప్పై ఆరు. అందరినీ సమానంగా చూసుకుంటే భగవంతుడు కనిపిస్తాడు. బాట. సర్వమత సమానత్వము, సచ్చీలత, భూతదయ, కరుణ, నిష్కల్మష సేవాభావం ఉన్నవారు తనలోనే భగవంతుని దర్శించవచ్చునని సర్వశాస్త్రాలు, మత గ్రంథాలు తెలియజేస్తున్నాయి. సాటి మనిషిలో దైవాన్ని చూసే శక్తి మనిషి మంచితనానికి ఉంటుంది. జ్ఞానమున్న వ్యక్తి అందరినీ సమానంగా చూస్తూ దైవత్వానికి మారుగా ప్రకాశిస్తాడు. శ్రీ వెంకయ్య స్వామివారు ప్రతి మనిషిలో తన రూపాన్ని చూసుకునేవారు. సర్వజీవుల్లోని ఆత్మగా ఆయా సందర్భాల్లో దర్శనమిచ్చేవారు. పేద గొప్ప అనే తేడా మరిచి సహృదయతను అలవరుచుకుంటే దైవ సాక్షాత్కారం లభించి నీవే దేవుడు అని చెబుతుంది శాస్త్రం. భగవంతుడెక్కడో లేడు, నీలో ఉన్నాడు, తాను నీవుగా నడిపిస్తాడని ప్రవచించిన భగవాన్ శ్రీ వెంకయ్యస్వామికి హృదయపూర్వక ప్రణామములు. ఇక్కడ స్వామి చెప్పిన అందరినీ సమానంగా చూసుకుంటే భగవంతుడు కనిపిస్తాడు అనే మాట నిజంగా ఎంత గొప్పది. మనలోని స్వార్థపరత్వం, సంకుచిత భావం కొంచెం తగ్గించుకుంటే నిజంగానే మనలోని మంచితనం ఎదుటివారిలోని మంచితనాన్ని మనకి కనిపింపజేస్తుంది. అదే మనం అనుకుంటాం కదా, మనం చూసే విధానాన్ని బట్టే మనకి లోకం అనేది ప్రతిఫలిస్తుంది. అద్దంలో మన నవ్వుముఖం పెట్టి చూస్తేనే మనకి మన నవ్వుముఖం అద్దంలో మనకి రిఫ్లెక్ట్ అవుతుంది. అలాగే ఏదో మాట వరుసకి అందరిలో దేవుడు ఉన్నాడు అని కాకుండా నిజంగానే భగవంతుడు ప్రతి వారిలో ఉన్నాడు అని మనం నమ్మితే, మహాత్ముల మాటలను మనం అనుచ అనుసరిస్తే, వాటిని ఆచరిస్తే అప్పుడు ఎవరి మీద మనకి ద్వేషభావం కలగదు. మనం తింటున్నాము అంటే ఎదుటివాడికి లేకపోయినప్పుడు వాడి ఆకలి కూడా మన ఆకలిలాగే మనం భావించగలుగుతాము. అది ఒక మనిషి అయినా, కుక్క అయినా, పక్షి అయినా, దేనికైనా సరే మనం వాటి ఆకలిని కూడా మనం ఫీల్ అయిన రోజే మనకు మహాత్ముల యొక్క గొప్పతనాన్ని నిజంగా మనం గ్రహించినట్టు, వాళ్ళ మాట మీద నమ్మకం నిజంగా మనకి నమ్మకం ఉన్నట్లు, వాళ్ళని మనం నిజంగా పూజిస్తున్నట్లు, ఆచరిస్తున్నట్లు. ఎందుకంటే మహాత్ములు కోరేది అదొక్కటే, వాళ్ళు మనకి చెప్పిన మాటల్ని మనం నమ్మి దాన్ని మనం ఆచరించాలని. ఈ ఒక్క మాట మనకి నిజంగా చాలు, అందరినీ సమానంగా చూసుకుంటే భగవంతుడు కనిపిస్తాడు అని. అందుకని భగవంతుడు వేరెక్కడో లేడు, ముందు మనలో ఉన్నాడు. ఆ మనలో ఉన్న భగవంతుడిని నిజంగా మనం తెలుసుకున్న రోజున మనకి ఇంకా భగవంతుడు తప్పితే ఇతరులు ఎవరూ కనిపించరు. ఎందుకంటే ప్రతి వారిలో ఉన్నది ఆ భగవంతుడే కనుక. అందుకే మహాత్ముల మాటలు వరాల మూటలు.
మాట ముప్పై ఏడు. అయ్యా, ఆ తట్టు ఏమున్నదో చూడయ్యా. బాట. నాగుల వెల్లటూరు నుండి శ్రీ వేలూరు వెంకటయ్య గారు పెన్నబద్వేలు తిప్ప మీద కొలువై ఉన్న శ్రీ స్వామి దర్శనానికి వచ్చి భగవానునికి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి కూర్చున్నారు. స్వామి ఆయన వైపు తమ దివ్య దృష్టిని సారించి, అయ్యా, ఆ తట్టు ఏమున్నదో చూడు అనగానే వెంకయ్య అటువైపు చూశాడు. ఆశ్చర్యం! అక్కడ వజ్ర వైఢూర్య గోమేదిత పుష్యరాగ మణిమాణిక్యాలు రాసులుగా దేదీప్యమానంగా ప్రకాశిస్తూ కనిపించాయి. తన్మయత్వంతో ఉన్న వెంకటయ్య గారిని స్వామి అయ్యా అని పిలవగానే క్షణాల్లో ఆ దృశ్యమంతా మాయమై తిరిగి అక్కడ రాళ్లగుట్టలు కనిపించాయి. ఇక్కడ శ్రీ వెంకయ్య స్వామి వారి దృష్టిలో బంగారానికి బండరాయికి తేడా లేదనే సంగతి మనకి బోధపడుతుంది. అంతే కదా మరి, వారు మనకి ఏమి చూపించాలనుకుంటే అది చూపించగలిగే శక్తి వారికి ఉంది. అవి రెండూ చూపించడంలో ఇక్కడ అంతర్యం మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, మన దృష్టిలో తేడా తప్పితే నిజంగా అక్కడ బంగారమైనా మట్టి బెడ్డైనా వాటి విలువలో ఎటువంటి తేడా లేదని. ఆ తేడాని ఆ విలువని మనం ఆపాదించుకున్నదే, అది మన అవసరానికి, అంతే కదా. ఎందుకంటే దైవ దృష్టితో ఆత్మదృష్టితో చూస్తే అంతా ఉన్నది ఒకటే, అక్కడ ఎటువంటి భేదమూ లేదు. మాట ముప్పై ఎనిమిది. అమ్మా, ఒక్కపొద్దుండి చూచిన వస్తువెల్లా తింటే బాగుండుననుకొని అయ్యో ఒక్కపొద్దు వల్ల తినలేకపోయామే అని అనుకున్నా అది తిన్నట్లే అవుతుంది. బాట. ఉపవాస దీక్షను గురించి చెబుతూ వివిధ వ్యక్తుల స్వభావాన్ని తెలియజేస్తూ దేవునికి దగ్గరలో ఉండే ఆ పవిత్ర సమయంలో దైవస్మరణ తప్ప మరే ఇతర ఆలోచనలు రాకూడదు. ముఖ్యంగా చిత్తభ్రమలను అదుపులో ఉంచుకోవాలి. అందుకే మనస అంటే మనసు ద్వారా కానీ, వాచ అంటే మాటల ద్వారా కానీ, కర్మణ అంటే చేసే పనుల ద్వారా కానీ ధర్మనీతి వర్తనలకు భిన్నంగా ఆలోచించకూడదు. దీనిని మనస వాచ కర్మణ అంటే త్రికరణ శుద్ధి అని అంటారు. లేదంటే ఫలితం తారుమారవుతుంది, చెడు ఫలితాలు వస్తాయి. అందువల్ల ఉపవాస దీక్ష నిష్ఠతో పాటించి దైవకృపకు పాత్రులై సుఖ సంతోషాలతో ఉండాలని శ్రీ స్వామివారు ప్రవచించారు. మనము ఎంతోమంది మహాత్ములు ఇదే మాటని వారి పద్ధతిలో వారు చెప్పినట్లుగా విన్నాము. మనము ఉపవాసం ఉండి మన ధ్యాసంతా గనక తినలే తిన ఆ రోజు మనం తినలేని పదార్థం మీదే ఉంటే ఆ ఉపవాసం మనకి వ్యర్థమే. ఎందుకంటే అది మనసుతో తినాలనే ఆలోచన కలిగినా, కంటితో దానిని చూసినా, అలాగే నాలుకతో రుచి చూసినా అంతా ఒకటే. మనసావాచ కర్మణ దాని నుంచి దూరంగా ఉండగలిగితే మనం ఉపవాస చేసినా అది ఫలం పాటు. లేకపోతే హాయిగా తినేసి మనం దైవనామస్మరణ త్రికరణ శుద్ధిగా చేసుకున్నా అది మంచి ఫలితాన్ని ఇస్తుంది అని కూడా చెప్తుంటారనమాట. ఎందుకంటే ఉపవాసం అనేది నిజంగా నువ్వు అన్ని విధాల దాని గురించి ఆలోచించకుండా దైవానికి దగ్గరలో ఉండి ఆచరిస్తేనే అది నిజమైన ఉపవాసం అవుతుంది. అలాగే ఇంకో విషయం కూడా మనం చూస్తూ ఉంటాం. మనకి మందిరాల్లో కానీ ఎక్కడైనా భగవంతుడికి నైవేద్యం పెట్టేటప్పుడు తెర వేస్తారు. ఎందుకని? ఆ తెర తీస్తూ వాళ్ళు గనక మనందరి ముందర గనక ఆ నైవేద్యం పెడితే ఆ నైవేద్యం పెట్టే పదార్థాన్ని నిజంగా మనం భగవంతుడి కంటే ముందే మన కళ్ళతో దానిని చూసి దాని యొక్క రుచిని కానీ వాసనని కానీ మనం పసిగడితే అది నిజంగా భగవంతుడికి ముందు నైవేద్యం పెట్టినట్టు కాదు. ముందు భగవంతుడికి నైవేద్యం పెట్టిన తర్వాతే కదా అది మనకు ప్రసాదం అవుతుంది. దాన్ని ముందే మనం గనక ఆస్వాదించినట్లుగా మన ముక్కుతో అయినా కావచ్చు, మన కళ్ళతో అయినా కావచ్చు, మన మనసులో దాని గురించి ఆలోచన వచ్చినా కావచ్చు, అది మనము భగవంతుడికి ముందుగా అర్పణ చేసే అర్పణ మాత్రం ఎంత మాత్రం కాదనమాట. అందుకే భగవంతునికి పరదా వేసి నైవేద్యం పెడతారు. నైవేద్యం పెట్టిన తర్వాత మనం దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తామన్నమాట. మాట ముప్పై తొమ్మిది. అబ్బో ఆయనకేమయ్యా, మిద్దె మీద మిద్దె కడతాడులే. బాట. మహాత్ములు మనిషిని చూసి వారి భవిష్యత్తును చెబుతారు. శ్రీ వెంకయ్యస్వామి వారి భవిష్యత్తుతో పాటు భూతకాలంలో జరిగింది, ఇప్పుడు జరుగుతున్నది కూడా చెప్పేవారు. కూచి పట్టాభిరామయ్య బాల్యంలో ఐదేళ్ల వరకు చలిజ్వరము, విరోచనాలతో బాధపడుతూ శుష్కించిపోతే తల్లిదండ్రులు ఎన్ని ప్రయత్నాలు చేసినా వ్యాధి తగ్గలేదు. వారు చివరికి స్వామి దగ్గరకు తీసుకువెళ్ళి పరిస్థితి విన్నవించుకున్నారు. కరుణామయుడైన స్వామి ఆ వ్యక్తి గతాన్ని పరిశీలించి మంచి భవిష్యత్తున్నదని అతని చేత పచ్చి వేరుశనగ గింజలు తినిపించి గుడ్డతో తాకించి పై విధంగా పలికి ఇక నుండి బాగుంటాళ్లే అని దీవించి పంపించారు. కొద్ది రోజుల్లోనే రోగి పూర్తిగా కోలుకుని ఉన్నత స్థితిని పొందాడు. ఆయనే కాదు, నేటికి మరెందరో గొలగమూడి ఆశ్రమానికి వెళ్ళి స్వామి ఆలయం చుట్టూ ప్రదక్షిణం చేసి మొండి రోగాల నుండి కూడా విముక్తులై సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతున్నారు. ఇది మనం ప్రత్యక్షంగా నేడు చూస్తున్నాం కూడా. మరిన్ని మాటలతో మనము వచ్చే భాగంలో తిరిగి కలుసుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.